Hello friends, welcome to C V K Railways. So train number one two seven eight five one two seven eight six Kacheguda Mysore Kacheguda super fast express train యొక్క L H B update అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వివరాల్లోకి వెళ్తే train number one two seven eight five one two seven eight six Kacheguda Mysore Kacheguda super fast express. ఈ ట్రైన్ ప్రజెంట్ ఐసీఎఫ్ కోచెస్తో నడుస్తుంది. సో ఈ ట్రైన్ ప్రస్తుత కోచ్ కాంపోజిషన్ మనం ఒకసారి చూస్తే కనుక ఈ ట్రైన్కి రెండు ఎస్ఎల్ఆర్ కోచ్లు, రెండు జనరల్ కోచ్లు, పన్నెండు స్లీపర్ కోచ్లు, ఐదు థర్డ్ ఏసీ కోచ్లు, రెండు సెకండ్ ఏసీ కోచ్లు మరియు ఒక ఫస్ట్ ఏసీ కోచ్, మొత్తం ఇరవై నాలుగు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. సో ఇదనమాట ఈ ట్రైన్కి ప్రస్తుతం ఐసీఎఫ్ కోచ్ కాంపోజిషన్ యొక్క అప్డేట్. కానీ ఈ ట్రైన్ అయితే మనకి ఎల్హెచ్బి కోచెస్కి అయితే అప్డేట్ చేస్తున్నారు. సో యాక్చువల్గా ఇది వచ్చేసి చాలా తొందరగానే మనకి అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి థర్డ్ అయితే ఈ ట్రైన్ ఫస్ట్ ఎల్హెచ్బి రన్ అయితే ఉంటుందన్నమాట. అంటే కాచిగూడ నుంచి. ఇంకా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫోర్త్న మైసూర్ నుంచి ఫస్ట్ ఎల్హెచ్బి రన్ అయితే ఉంటుంది. సో ఎల్హెచ్బిగా కన్వర్ట్ అయిన తర్వాత ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక ఈ ట్రైన్కి రెండు ఎస్ఎల్ఆర్ ఈఓజీ కోచెస్, అలాగే నాలుగు జనరల్ కోచ్లు, ఐదు స్లీపర్ కోచ్లు, ఎనిమిది థర్డ్ ఏసీ కోచ్లు, రెండు సెకండ్ ఏసీ కోచ్లు మరియు ఒక ఫస్ట్ ఏసీ కోచ్, మొత్తం ఇరవై రెండు ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉంటాయి. సో అలాగే ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న train number one seven zero six three one seven zero six four Kacheguda Manmad Kacheguda Ajanta Express కూడా ఎల్హెచ్బి రన్ అనేది మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన కాచిగూడ నుంచి, అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండవ తేదీన మన్మాడ్ నుంచి అయితే అజంతా ఎక్స్ప్రెస్ ఎల్హెచ్బితో రన్ అవుతుంది. సో దీనికి రేక్ షేరింగ్ ఉంది కాబట్టి మూడవ తేదీ నుంచి మనకి Kacheguda Mysore super fast express ఎల్హెచ్బిగా run అయితే అవుతుంది. కోచ్ కాంపోజిషన్ అనేది రెండు ట్రైన్స్కి ఒకటే ఉంటుంది, ఎటువంటి మార్పు అయితే ఉండదన్నమాట. సో యాక్చువల్గా ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది వచ్చేసి ఇప్పుడు మనకి ఐసీఎఫ్ ట్రైన్స్లో ఏ ట్రైన్ అయినా ఎల్హెచ్బిగా కన్వర్ట్ చేసేటప్పుడు స్లీపర్ కోచ్లు అనేవి డిక్రీజ్ అవుతాయి, ఏసీ కోచ్లు అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో కూడా సేమ్ అదే జరిగింది. కాకపోతే కనుక ఇక్కడ మనకి ముందు రెండు జనరల్ కోచ్లు ఉన్న ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో ఎల్హెచ్బిగా అప్డేట్ అయ్యేటప్పుడు నాలుగు జనరల్ కోచ్లు అయితే ఉన్నాయి. సో ఇదేమి పెద్ద శుభవార్త అని చెప్పలేము, ఎందుకంటే మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పింటాను, ఇండియన్ రైల్వేస్ కొత్త రూల్ ప్రకారం ప్రతి ఒక్క సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లేదంటే ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి రెండు ఎక్స్ట్రా జనరల్ కోచ్లు, అంటే రెండు జనరల్ కోచ్లు ఉంటే ఆ ట్రైన్కి మరో రెండు జనరల్ కోచ్లను, లేకపోతే అసలు జనరల్ కోచ్లే లేని ట్రైన్స్కి రెండు జనరల్ కోచ్లను యాడ్ చేస్తామని అప్డేట్ అయితే ఇచ్చారని చెప్పాను కదా. సో దీని ప్రకారమే ఈ ట్రైన్కి నాలుగు జనరల్ కోచ్లు అయితే వస్తాయన్నమాట. ప్రస్తుతం ఈ ట్రైన్కి రెండే జనరల్ కోచ్లు ఉన్నాయి కదా. సో దాని ప్రకారంగా ఈ ట్రైన్కి ఇంకొక రెండు జనరల్ కోచ్లు యాడ్ అయ్యి మొత్తం నాలుగు జనరల్ కోచ్లు అయితే అవుతున్నాయి.
ఇంకా స్లీపర్స్ వచ్చేసి మనకి ఐదే ఉన్నాయి. ఇంకా థర్డ్ ఏసీ ఎనిమిది కోచ్లు అయితే ఉన్నాయి. మిగతా అన్ని కామనే. సో ఇది friends Kacheguda Mysore Kacheguda super fast express train యొక్క ఎల్హెచ్బి అప్డేట్. అలాగే దీనికి రేక్ షేరింగ్ ఉన్న అజంతా ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క ఎల్హెచ్బి అప్డేట్. సో ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ కోచ్ కాంపోజిషన్ గురించి కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.